చూస్తాం, ఒకసారి రిస్టోర్ చేయిస్తాం.
అయితే అది మార్నింగ్ ఐదు గంటలకు పోయేది సార్ ఒకసారి.
ఉమ్.
తర్వాతకి అదే బస్సు మళ్ళీ నైన్ ఉదయం తొమ్మిది గంటలకు వచ్చేది.
తొమ్మిది గంటలకు వచ్చి
ఉమ్.
Morning Morning time ఏమో ఐదు గంటలకు వచ్చేది సార్, ఉదయం ఐదు గంటలకు ఒకసారి, తొమ్మిది గంటలకు ఒకసారి.
school time, college time.
మళ్ళీ ఈవినింగ్ కూడా లోపలికి మళ్ళీ బయట నుంచి లోపలికి ఒకసారి, ఐదు గంటలకు ఒకసారి విలేకరులు పోయేది, నైట్ తొమ్మిది గంటలకు వచ్చేది.
అంటే నేను ఇప్పుడు లోపలికి లోపలికి వచ్చి మళ్ళీ బయటకు వచ్చి ఇట్లా పోతుందా?
లేదు సార్, ఇక ఇది ఇది వచ్చింది కదా సార్, ఈ తిరుమల రోడ్, ఈ రోడ్ ఉంది కదా, ఈ రోడ్ కలిసి వచ్చి ఇక
ఉమ్. ఆ. ఆ, ఇక్కడ ఈ కంచరపల్లి నుంచి ఈ రోడ్డుకి వచ్చిద్దా?
రోడ్డుకి వచ్చి ఇటు వచ్చేస్తుంది.
మరి ఇట్లా దూరమా ఇట్లా దూరమా?
ఇది
అది బ- బస్సు ఇట్లా వస్తే డైరెక్టా? ఇట్లా అంటే ఎన్ని కిలోమీటర్లు తగ్గుతుంది?
ఇట్లా వస్తేనేమో డైరెక్ట్ సార్ అంతా కంచెపల్లి మిస్ అవుతుంది. మాట కిలోమీటర్ ఉంటుంది అంతేగా.
అంటే ఆ, ఇటేమో ఆ, ఒక కిలోమీటర్ ఎక్కువ ఉంటుంది, ఇటేమో
రెండు కిలోమీటర్లు.
ఒక కిలోమీటర్ రెండు ఎక్కువ అవుతుంది, రెండు
ఇటు ఇటు రెండు కిలోమీటర్
కిలోమీటర్లు
ఎక్కువ ఎక్కువ అవుతుంది.
ఎక్స్ట్రా వస్తుంది అన్న.
ఇక్కడ విలేజ్ ఏం టచ్ కాదు. ఈ బస్ ఇట్లా పోవడం వల్ల ఈ విలేజ్కి ఏం నష్టం జరగదు, విలేజ్ లేదు అక్కడ.
అట్లయితే ఏంటంటే అవకాశం ఉంటుంది, మేము ఆ బస్సుని దీనికి కనెక్షన్ ఇచ్చేదాన్ని. సర్లే, ఓకే సార్, నేను మా డిఎం గారికి మార్క్ చేస్తాను. మీరు అదే ఆ, గుట్ట డిపో బస్సే కదా ఇప్పుడు వచ్చేది?
గుడ్.
గుట్ట డిఎం గారికి కలవండి తర్వాత.
రెండు బస్సులు ఉంటాయి.
ఏదండి
జగద్గిరిగుట్ట ఒకటి ఉంటుంది,
అది ఇప్పుడు అంటే వస్తే ఇప్పుడు ఆ రెండు బస్సులు వస్తే ఆ రెండు బస్సులు కూడా అట్లనే.
సింగారం ఊళ్ళో పోయి వస్తుంది
అదే రెండు ఉన్నాయి. ఆ రెండు
జగద్గిరిగుట్ట. ఎందుకంటే లేబర్ చాలా మంది అక్కడ బతుకు పోయారు సార్, హైదరాబాద్ పోయి.
హైదరాబాద్ పోయే ఫెసిలిటీ దాంతోనే ఉంటుంది కదా సార్ ఎక్కువ.
అట్లా హైదరాబాద్ పోయి ఆడ బతురు సార్. ఇది ఏదైనా రైస్ కానీ ప్రతి ఒక్కరు కానీ వేసుకోపోవాలన్నా డైరెక్ట్ హైదరాబాద్.
అదే అదే అంటే ఎన్ని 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 రోజుల నుంచి రావట్లేదు బండి ఇప్పుడు?
అది ఒక ఐదు ఐదు సంవత్సరాల దాకా.
కరోనా టైం నుంచి
పోయి మరి మరి ఎందుకని మరి అంటే అప్పటి నుంచి ఇప్పటిదాకా రోడ్డు బాగాలేదా?
అప్పుడు రోడ్డు డ్యామేజ్ ఉండే అప్పటి నుంచి.
అంటే యాక్చువల్గా సార్ రోడ్డు ఉన్నది, కరోనా నుంచి వెళ్ళి కూడా విలేజ్లో కొంచెం బస్సు బంద్ అయినాయి కదా సార్ మొత్తం.
అదే అంటే బస్సులు చాలా బంద్ అయినాయి.
ఆ బంద్ ఇక బంద్ అయిన కాంచి వెళ్ళి ఇక ఎవరు
అంటే రోడ్డు బాగలేకపోతే ఒక నెల రెండు నెలల తర్వాత వేస్తారు కదా మామూలుగా, ఇప్పటికి కూడా కాలేదా?
అది చేయలేదు, అది రిపేర్ చేయక ఇప్పుడు అయిపోయింది.
ఇప్పుడు అయింది సార్.
ఆల్రెడీ మొత్తం
ఎమ్మెల్యే గారు ఇచ్చిర్రు ఫండ్స్ అని చెప్పి చేసేసి
సరే సరే
అయితే ఇంకోటి సార్ ఇక మనకి ఈ విలేజ్ రావడం వల్ల మా విలేజ్లో కస్తూర్బా స్కూల్ ఉంది.
ఉమ్.
ఆ స్కూల్ కూడా పేరెంట్స్ రావడం ఇబ్బంది అవుతుంది బస్సు లేకపోవడం వల్ల.
ఉమ్.
ఆ విలేజ్ లోపల కస్తూర్బా స్కూల్ ఉంది, మండలం అడవులు మండలం సంబంధించి కస్తూర్బా స్కూల్ ఉంది. ఆ స్కూల్ కాడికి పేరెంట్స్ రావాలన్నా కూడా ఇబ్బంది అవుతుంది. ఇక్కడ బస్సు వచ్చిందనుకో ఎలాంటి బాధ ఉండదు ఇక రావడానికి కూడా. అట్లా
సరే సరే, అయితే మేము దీన్ని
మోడల్ కస్తూర్బా పెద్ద
పెద్ద స్కూలే సార్, సిక్స్త్ నుంచి సెకండ్ ఇయర్ వరకు.
అదే అంటే నేను అనేది ఇప్పుడు పిల్లలే కాదు పెద్దోళ్ళు కూడా ఎక్కితేనే బస్కి.
పిల్లలే
ఇప్పుడు ఏదైనా మహాలక్ష్మి స్కీమ్ వచ్చింది, లేడీస్ అందరు ఎక్కుతున్నారు కానీ మగోళ్ళు ఎవరు ఎక్కట్లేదు, డబ్బులు రావట్లేదు, జీతాలు రావట్లేదు మాకు, డ్రైవర్లు రిక్రూట్మెంట్ లేదు, గవర్నమెంట్ కూడా అంటే కొంత రింబర్స్మెంట్ చేస్తుంది కానీ పూర్తిగా ఫస్ట్లో చేసినట్టు చేయట్లేదు.
అవును.
అంతే కదా. ఇప్పుడు ఆ జీరో కొట్టినా కూడా గవర్నమెంట్ కదా పే చేస్తుంది కదా.
గవర్నమెంటే పే చేయాలి మహాలక్ష్మి టి- టికెట్లన్నీ కూడా.
సరే సార్, నేను మా డిఎం గారికి మార్క్ చేస్తాను, ఇది చెప్తాను మాట్లాడు
కొద్దిగా రోడ్డు బస్సు
దయచేసి
చెప్తాను,
వస్తట్టు చేయండి.
దయచేసి చేస్తే కంచిపల్లి మేలు జరుగుతుంది సార్.
చేస్తాను. సరే సార్. అయితే
గడిసింగారం నుంచి వస్తుంది ఒక బస్సు, గడిసింగారం నుంచి ఒక బస్సు, రెండు గడిచింగారం.
ఇప్పుడు తొర్రూరు డిపో బస్సు గతంలో వచ్చేదా?
ఆ, వచ్చింది సార్.
వచ్చింది.
ఇప్పుడు డిపో బస్సు కూడా
మరి తొర్రూరు డిపో అంటే మన పరిధిలో కాదు, అది వాళ్ళు మీరు రెఫర్ చేయలేదు.
రోడ్డు అంటే
మా డిపో బస్సు ఇప్పుడు ఏదైతే వస్తుందో దాన్ని మాత్రం టచ్ చేసి పోయేటట్టు.
సార్ దీన్ని చేయండి, దాన్ని కూడా మీ ఫాదర్ దాన్ని కలుస్తాం కలుస్తాం.
సరే sir, right sir, okay sir.
Okay, thank you.
Sir.
Sir.
గుర్తుపెట్టుకొని చేయండి సార్.
ఉమ్మడి నల్గొండ జిల్లా అడ్డగూడూరు మండల్ కంచనపల్లి గ్రామం ఉప సర్పంచ్ బెల్లి శ్రీకాంత్ యాదవ్. మెయిన్గా గట్సింగారం బస్సు గురించి రీజనల్
నల్గొండ
రీజనల్ మేనేజర్ నల్గొండ ఆఫీస్కి రావడం జరిగింది. మెయిన్ బస్సు రావడం జరగట్లేదు. మామూలుగా రోడ్ ప్రాబ్లం ఉంటే రోడ్డు కూడా ఓకే చేసినాం. ఇప్పుడు మెయిన్ పిల్లలకు, స్కూల్ పిల్లలకు, వృద్ధులకు చాలా ఇబ్బంది జరుగుతుంది. ఎక్కడికి పోవాలన్నా రెండు కిలోమీటర్ దూరం నడుచుకుంటూ వెళ్ళాల్సి వస్తుంది. మళ్ళీ నడుచుకుంటూ వెళ్ళినా కానీ తొర్రూరు డిపో నుంచి హైదరాబాద్కి వెళ్ళే బస్సులు కూడా మా స్టేజ్ దగ్గర స్టాప్ లేదు. పాటిమట్ల ఎక్స్ రోడ్కి వెళ్ళాలంటే ఒక ఆరు కిలోమీటర్ పోవాల్సి వస్తుంది. చాలా ఇబ్బంది అవుతుంది మామూలుగా వృద్ధులకైనా పిల్లలకైనా. Bus main demand bus mean గ్రామాభివృద్ధి ముందుగా బస్సు గురించి ఇక్కడికి రావాల్సి వచ్చింది.
ఎమ్మెల్యే
ఎమ్మెల్యే లెటర్ తీసుకొని సార్ మేనేజర్ సార్ గారికి ఇవ్వాలని ఇక్కడికి వచ్చినాం. మేము బస్సు గురించి ఏ ప్రాబ్లం ఉన్నా విలేజ్ లెవెల్లో దానికి సహాయపడతాం. మెయిన్ డిమాండ్
మీరు మీరు ఉప సర్పంచ్ ఎన్నికైనా కానీ ఏమంటే బస్సు సమస్య కాబట్టి మీకు దాని గురించి వచ్చినాను. మీకు బస్సు ప్రజలకు
నా దృష్టిలో అది
మెయిన్గా బస్సు వల్ల ఇబ్బంది పడుతారు ప్రజలని. మెయిన్ పిల్లలు, వృద్ధులు, ప్రజలు చాలా విలేజ్లకు వెళ్ళాలంటే ఒక ఆరు కిలోమీటర్ పాటిమట్ల క్రాస్ రోడ్ పోవాల్సి వస్తుంది బస్సు రాక. మేము దానికి మెయిన్గా డిమాండ్ అంటే మా ఊరు స్టేజ్ దగ్గర ఒకటి స్టాప్ ఏర్పాటు చేయాలని, మా ఊరికి బస్సు రావాలని, రెండింటి గురించి ఇక్కడికి ఆఫీస్ దగ్గర రావాల్సి వచ్చింది మేనేజర్ సార్.
మీరు మొదటిసారి ఎన్నికైన సందర్భంగా ప్రధాన సమస్యగా దీన్ని ఎంచుకొని మీ ఊరికి బస్సు లేదు ఇంతకుముందు, ఇప్పుడు రావాలనేది కోరుకోవడం కోసం బస్సు కోసం మీరు రీజనల్ మేనేజర్ కాడికి వచ్చారు.
అవును, మెయిన్ ప్రధాన సమస్యనే తీసుకొని బస్సు ఫస్ట్ మేము ఇక్కడికి రావాల్సి వచ్చింది. ఎన్నికైన తొందరలోనే ఇక్కడికి రావాల్సి వచ్చింది. బస్సు గురించి చాలా మంది ఇబ్బంది పడుతున్నారని మెయిన్గా ఒకటి స్టాఫ్, ఒకటి ప్రజా సమస్యలు కాబట్టి ప్రజ గ్రామ బస్సు మెయిన్ దీని అభివృద్ధి గురించి వచ్చినాం.
ప్రజా సమస్య. గత ఆరు సంవత్సరాలుగా బస్సు ఆరు సంవత్సరాలుగా బస్సు సౌకర్యం.
ఒక ఆరు సంవత్సరాల నుంచి బస్సు రావడం లేదు. బస్సు అంతకుముందు కరోనా టైం కాంచి బస్సు బంద్ చేయడం జరిగింది.
డిమాండ్, ప్రధాన డిమాండ్
స్టేజ్ దగ్గర స్టాపు, ఊర్లకు బస్సు ప్రధాన డిమాండ్. ఒక స్టేజ్ దగ్గర స్టాప్ కూడా కావాలండి, బస్సు రావాలి మెయిన్.
ఊళ్ళోకి బస్సు రావాలి.
నమస్కారం. ఉమ్మడి నల్గొండ జిల్లా అడ్డగూడూరు మండలం కంచనపల్లి గ్రామం ఒకటో వార్డు మెంబర్ అయిన నేను చేడే నాగేష్. ప్రధానంగా మా ఊరికి గత ఐదు సంవత్సరాల నుంచి రవాణా సౌకర్యంలో చాలా ఇబ్బందులు జరుగుతున్నాయి. మేము గెలిచిన వెంటనే నేను మా ఉప సర్పంచ్ బెల్లి శ్రీకాంత్ గారు గౌరవ ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళి అక్కడి నుంచి లెటర్ తీసుకొని మన నల్గొండ రీజనల్ ఆఫీసర్ దగ్గరికి రావడం జరిగింది. ప్రధానంగా విద్యార్థులు, వృద్ధులు మా ఊరు నుంచి ఎక్కడికి పోవాలన్నా మూడు కిలోమీటర్లు పోవాలి హైవే మీదకి. అలాగే ఇంకొక సమస్య ఏంటంటే మా ఊరు దగ్గర హైవే దగ్గర కూడా బస్సులు ఆపడం లేదు. రిక్వెస్ట్ స్టాప్ ఒకటి మా ఊరికి ఇంత ముందుకు గట్టిసింగారం నుంచి వలిగొండకు ఒక బస్సు ఉండేది. జయవీరుగుట్ట తొర్రూరు డిపో జయవీరుగుట్ట వరకు ఇంకొక బస్సు వచ్చేది. ఈ రెండు బస్సులు ప్రధానంగా మా ఊరి విద్యార్థుల సమస్యలు, వృద్ధుల సమస్యలైనా ఏదైనా ఈ మన రీజనల్ మేనేజర్ గారి దృష్టికి తీసుకురావడం కోసం గౌరవ ఎమ్మెల్యే గారి వారి ఆదేశానుసారం వచ్చినాం. ప్రధానంగా మా సమస్య ఏంటంటే బస్సు సమస్య కనుక మేము అదే మా ప్రధాన సమస్యగా సార్ గారి కాడికి రావడం జరిగింది.
పేరు చేపూరి అనిల్, ఆరవ వార్డు నెంబర్. నేను ముఖ్యంగా మా గ్రామ పంచాయతీలో గత కరోనా కాలంలో నుండి అప్పుడు మా ఊరికి బస్సు బంద్ బంద్ అయింది. ముఖ్యంగా మనం కంచనపల్లికి నుండి వేరే ఏ విలేజ్ పోవాలన్నా కూడా మూడు కిలోమీటర్లు నడిచిపోయి బస్సు ఎక్కాలని పరిస్థితి ఉంది. అందుకని ఇప్పుడు మేము గెలిచిన వెంబటే గెలిచిన వెంబటే మేము వార్డు మెంబర్లము, ఉప సర్పంచ్, మిత్రపక్షం బలపరిచినటువంటి ఉప సర్పంచ్ అభ్యర్థి మరియు మా జిల్లా సిపిఐ జిల్లా సహాయ కార్యదర్శి సహకారంతో మన స్థానిక ఎమ్మెల్యే అయినటువంటి మందుల సామేల్ గారి దృష్టికి తీసుకెళ్ళిన వెంటనే తన లెటర్ ప్యాడ్ పై ఖచ్చితంగా గట్టుసింగారం నుండి వయా జగద్గిరిగుట్ట వెళ్లే బస్సు గతంలో కంచనపల్లిని టచ్ చేసుకుంటూ వెళ్తూ ఉండేది. కానీ ఈసారి కూడా ఖచ్చితంగా గట్టుసింగారం నుండి వెళ్ళే బస్సు కంచనపల్లి గురించి పోవాలని స్థానిక ఎమ్మెల్యే అయినటువంటి మందుల సామేల్ గారు వెంటనే మేము మేము గెలిచిన వెంటనే మేము కలవగానే తన దృష్టికి తీసుకుని వెళ్ళగానే తన లెటర్ ప్యాడ్ పై ఖచ్చితంగా కంచనపల్లికి బస్సు పోవాలనే ఉద్దేశంతో ఒక లెటర్ ప్యాడ్ పై ప్రింట్ చేసి స్థానిక మన ఉమ్మడి నల్గొండ జిల్లాటువంటి రీజనల్ మేనేజర్ గారిని కలిసి ఈ లెటర్ ప్యాడ్ అందజేయండి, మీకు ఖచ్చితంగా మీకు బస్సు మీ ఊరి నుంచి బయలుదేరుతుంది కాబట్టి అని చెప్పడం జరిగింది. దాని ద్వారా మేము ఎమ్మటి మేము నల్గొండకు వచ్చి ఈ లెటర్ ప్యాడ్ను స్థానిక మన ఉమ్మడి నల్గొండ జిల్లాటువంటి మా రీజనల్ మేనేజర్ గారిని అందజేయడం జరుగుతుంది.
ఉమ్మడి నల్లగొండ జిల్లా అడ్డగూడూరు మండలం కంచనపల్లి గ్రామం. నేను ఎక్స్ ఎంపీటీసీగా ఎక్స్ ఎంపీటీసీ ఎస్కే జహాంగీర్ నా పేరు. మాకు ఎందుకంటే విద్యార్థులు కానీ వృద్ధులు కానీ ప్రతి ఒక్కరు కానీ ఈ రోడ్డు కాడికి వెళ్ళి పోవాలన్నా కానీ బండ్ల వసతి లేదు, ఆటోలు లేవు, చాలా ఇబ్బంది అవుతున్నది. బస్సు బంద్ అయ్యి కరోనా కాలం నుంచి బస్సులు మొత్తం బంద్ చేసినారు. రోడ్డు కాడ పోయి రిక్వెస్ట్ స్టాప్ కూడా లేదు, ఆపితే ఆపుతలేరు బస్సులు. కాబట్టి ఎమ్మెల్యే గారి కాడికి పోయి మా గోడు వినిపి విన్నవించుకున్నాం. విన్నవించుకుంటే ఎమ్మటే లెటర్ ప్యాడ్ ఇచ్చారు. ఇచ్చి చేసి మా బృందాన్ని, వార్డు నెంబర్లను, ఉప సర్పంచ్ని అందరినీ తీసుకొని రీజనల్ మేనేజర్ గారికి నల్గొండ వచ్చి ఇక్కడ ఇవ్వడం జరిగింది. మాకు ఏమైనా ముఖ్యమైన ఉద్దేశం ఏంటంటే స్కూల్ పిల్లలకు ఇబ్బంది అవుతుంది, ఆరు కిలోమీటర్లు పోవాలి, సైకిళ్ళ మీద పోయినా కానీ ఏడవుతుందో చౌరస్తా ఉన్నది, చౌరస్తా కాడ ఇబ్బంది అవుతుంది. అప్పుడు అందరు స్కూల్ పిల్లలు కానీ ప్రతి ఒక్కరు కానీ మోత్కూరు కాలేజీ పోవాలన్నా కానీ ఇబ్బంది లేకుండా ఉండే. మా ఊరి నుంచి బస్సు వచ్చేది, ఉదయం వచ్చేది, సాయంత్రం వచ్చేది, రెండు ట్రిప్పులు వచ్చేది. ఇంకోటి ఎక్స్ట్రాగా జగద్గిరిగుట్ట బస్సు అక్కడి నుంచి హైదరాబాద్ నుంచి ఇటు వచ్చేది, మళ్ళీ అక్కడి నుంచి కూడా సింగారం నుంచి తొర్రూరు బస్సు కూడా అక్కడి నుంచి వెళ్ళిపోయేది, జగద్గిరిగుట్ట పోయేది. ఎక్కువ జనము మన పబ్లిక్ జగద్గిరిగుట్టలో ఉంటారు కాబట్టి వాళ్ళకు సామాను కానీ రైస్ కానీ ప్రతి ఒక్కరు కానీ బతకపోయి అక్కడ బతుకుతున్నారు. కాబట్టి చాలా ఇబ్బంది అవుతుంది. రోడ్ కాడ పోవాలన్నా కానీ ఎవరు ఇచ్చిపెడతలేరు, ఇబ్బంది అవుతుంది. కాబట్టి మాకు ముఖ్యంగా ఏంటంటే బస్సు కావాలి. బస్సు వచ్చే బస్సును ఆపి ఆపిర్రు. ఇప్పుడు ఇది బస్సు ఎమ్మటే రెండు బస్సులు వేయాలని మేము విన్నపంగా కోరుకుంటున్నాము.